BSNL వినియోగదారులకు అవగాహన సదస్సు సోమవారం రోజు BSNL telephone exchange Sangareddy consumer education work వినియోగదారుల అవగాహన సదస్సును నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొబైల్ సిగ్నల్స్, BSNL సేవలు, 4G coverage, FTTH service plans గురించి వివరించారు. వినియోగదారుల సమస్యలను తెలుసుకొని వారికి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వినియోగదారులకు cyber crime, fraud calls, SMS, BSNL సిబ్బంది వివరించారు. ఈ కార్యక్రమం వినియోగదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. BSNL BOD Lakshminarayana, Raghavendra, Srinivas, Satyavelu, Satish, Santosh, Yadaiah పాల్గొని విజయవంతం చేశారని AGM రావు తెలిపారు.
అంటే ఒక్కసారి సిమ్ చెక్ చేసుకోండి. 3G ఉంటే 4Gకి అప్డేట్ చేసుకోండి. 4G ఉంటే అట్లీస్ట్ కొద్ది విలేజ్లలో 5G లేదు దగ్గర, టౌన్లలో మాత్రం అన్ని దగ్గర 5G towers ఇప్పుడు ఆటోమేటిక్ 4Gనే 5G update అయిపోతుంది కాబట్టి 5G sims కూడా ఉన్నాయి కాబట్టి 5Gగా అప్డేట్ సిమ్స్ మార్చుకునే ప్రయత్నం ఫస్ట్ చేయాలి ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి మనది సార్ చెప్పినట్టు స్వదేశీ టెక్నాలజీ భారతీయ సంస్థ మనం చెల్లించే డబ్బులో 100 రూపాయలైనా 20 రూపాయలు గవర్నమెంట్ కడుతున్నాం కాబట్టి మిగతా ఆపరేటర్తో పోలిస్తే సగం రేటే ఉన్నది మనకి. కానీ కొద్ది రోజులు ఇబ్బంది ఉండుండొచ్చు, కానీ సెక్యూర్గా ఉంటుంది మనకి. కొద్ది రోజులు మనకు డేటా ప్రాబ్లం ఉన్నప్పుడు దీన్ని సెక్యూర్గా కార్డ్స్కైనా ఉంచుకొని ఆ నంబర్ డిస్కనెక్ట్ చేసుకోకుండా వేరే మొబైల్ పోర్ట్అవుట్ కాకుండా ఉంటే వితిన్ 5-6 మంత్స్లో ఈ ఇయర్ ఎండింగ్ వరకు అన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయని మేము అన్ని ఆశిస్తున్నాం.
సంగారెడ్డి టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆవరణలో జరుగుతున్నటువంటి ఈ కస్టమర్ ఎడ్యుకేషన్ వర్క్షాప్కి విచ్చేసినటువంటి కస్టమర్స్ అందరికీ ముందుగా నమస్కారం, స్వాగతం. ఈ మన BSNL సంస్థ మన కస్టమర్స్కి ఉన్నటువంటి రకరకాల ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో, ఆఫర్స్ ఉన్నాయో, తర్వాత వాటి నుంచి మనము ఏ విధంగా బెనిఫిట్ పొందాలి, కస్టమర్స్ ఆ సౌకర్యాలని మనం ఏ విధంగా వినియోగించుకోవాలి అనేది చాలామందికి తెలియదు. కాబట్టి BSNL అనేది దీన్ని ఎడ్యుకేషన్ చేయడానికి, కస్టమర్స్ని ఎడ్యుకేషన్ చేయడానికి ఈరోజు డిసైడ్ చేశారన్నట్టు. అది మనం సంగారెడ్డిలో ఈరోజు నిర్వహించుకుంటున్నాం. కస్టమర్స్కి మన సిబ్బంది ఇంతకుముందు వివరించిన విధంగా రకరకాల సౌకర్యాలు, తర్వాత సైబర్ క్రైమ్స్ నుంచి మనం ఏ విధంగా బయటపడాలి, వాటి నుంచి మనం ఏ విధంగా మనల్ని మనం రక్షించుకోవాలి, మన అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్ ఏ విధంగా హ్యాక్ అవుతాయి, ఆ ఒరిజినల్ మెసేజెస్ ఎలా ఉంటాయి, డూప్లికేట్ మెసేజెస్ ఎలా ఉంటాయి అని ఏ విధంగా గుర్తుపట్టాలి అనేటువంటి విషయాలు అని మనం అవగాహన చేసుకొని మనం జాగ్రత్తగా ఉంటే BSNL సౌకర్యాన్ని ఇంకా మనం మంచి మెరుగైన విధంగా మనం యూజ్ చేసుకొని లాభాన్ని పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అందరూ గమనించాలని చెప్పేసి కోరుతూ ఈరోజు ఈ సదస్సుని అందరూ వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇప్పుడు.